ఏర్పేడు మండలం చింతలపాలెంలోని సీఎంఆర్ అల్యూమినియం ఫ్యాక్టరీలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఫ్యాక్టరీలోని రెండు బాయిలర్లు ఒక్కసారిగా బ్లాస్ట్ కావడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో ఐదుగురు కార్మికులకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది.
మంటలు వచ్చేసాయి. దాంట్లో నుంచి అందరూ వర్కర్స్ అందరూ మూడు వందల నాలుగు వందల మంది బయట వచ్చేసినారు. అప్పుడు పనిచేసే వర్కర్స్ లోపలికి రమ్మన్నారు. మా అటెండ్ చేసుకునేదానికి ఆ యావురి ఆ పొగ మింగే లోపల కొంతమంది సర్తపోయి పడిపోయినారు. అప్పుడు కాళహస్తి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకున్నారు. ఇప్పుడు కంపెనీ వాళ్ళు ఎలాంటి ఇప్పటికీ రెస్పాండ్ కాలేదు.
మీరేం చేస్తారు నాడ?
మేము ఎగ్జామ్ చేసుకుంటున్నాం. బతు బతుకు తీరు కోసం సీఎంఆర్కి కంపెనీకి పోయినాం.
ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ, ప్రమాద ఘటన ఎలా జరిగింది, ఎంతమంది గాయపడ్డారు, వారి పరిస్థితి ఎలా ఉంది?
ఎస్ ఏర్పేడు మండలం టోల్ ప్లాజా వద్ద, అంటే జాతీయ రహదారి అంటే పూతలపట్టు నాయుడుపేట జాతీయ రహదారి టోల్ ప్లాజా టోల్ ప్లాజా వద్ద సమీపంలో అల్యూమినియం ఫ్యాక్టరీ ఉంది. సీఎంఆర్ అల్యూమినియం ఫ్యాక్టరీ గత ఇరవై పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన అల్యూమినియం ఫ్యాక్టరీ. దాదాపు మూడు వేల మంది కార్మికులు పనిచేస్తున్నటువంటి ఫ్యాక్టరీ అది. Twenty four hours run run అవుతున్నటువంటి ఫ్యాక్టరీ. అయితే ఈ ఫ్యాక్టరీలో ఉన్నట్టుండి ఒక్కసారిగా సాయంత్రం ఐదు గంటల సమయంలో ఒక రెండు రెండు బాయిలర్లు బ్లాస్ట్ అయ్యాయి. ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా పొగలు అల్లుకు పొగలు కమ్ముకొని మంటలు చెలరేగాయి. దీంతో ఫ్యాక్టరీలో దాదాపు ఫిఫ్టీ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ పర్సెంట్ అగ్ని నష్టం వాటిల్లిందని చెప్పేసి కూడా ఫ్యాక్టరీ యాజమాన్యం పేర్కొంటున్నారు. ముఖ్యంగా బాయిలర్ పేలడంతో బాయిలర్ లో అక్కడ పనిచేసేటువంటి కార్మికులు త్రుటిలో ప్రమాదం తప్పిందని చెప్పి భావించవచ్చు. ముఖ్యంగా రోజు వెయ్యి మంది కార్మికులు పనిచేస్తూ ఉంటారు. సాయంత్రం షిఫ్ట్ వారీగా పనిచేసే కార్మికులు ఐదు గంటలకి షిఫ్ట్ డ్యూటీ చేంజ్ అయ్యే టైంలోనే అటెండెన్స్ మస్టర్ వేసే క్రమంలో కార్మికులందరూ కూడా మస్టర్ వేసేందుకు వెళ్ళి మస్టర్ వేసేందుకని వెళ్ళారు. ఆ టైంలోనే బాయిలర్ పేలాయి. ఈ ప్రమాదం జరిగే సమయంలో దాదాపు ఐదు మంది కార్మికులు ఆ ప్రాంతంలో ఉన్నారు. వారిలో ఐదుగురి పరిస్థితి అయితే విషమంగా ఉంది. మరో ఐదుగురికి పొగలు కమ్ముకోవడంతో పొగలు పీల్చి ఊపిరాడకుండా హాస్పిటల్ అయితే హాస్పిటల్ అడ్మిట్ అడ్మిట్ అయినట్టు పరిస్థితి అయితే ఉంది. అయితే వారిలో అధికంగా మహిళా మహిళా కార్మికులు ఉండడం కూడా గమనార్హము. వీటన్నిటిని పరిగణలో తీసుకున్న వెంటనే రెవెన్యూ అధికారి అంటే ఆర్డీఓ అధికారి ఘటనా స్థలానికి చేరుకుని అగ్నిమాపక సిబ్బంది సహకారంతో మంటలు ఆర్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మంటలు ఇప్పుడు అదుపులోకి వచ్చాయి. దాదాపు మూడు ఫైర్ ఇంజిన్లు నిరంతరం కంటిన్యూగా మంటలు ఆర్పే ప్రయత్నం చేసే క్రమంలోనే ఇప్పుడు మంటలు అయితే అదుపులోకి వచ్చాయి. పరిస్థితి కంట్రోల్ అయింది, కంట్రోల్ వచ్చింది, అదుపులోకి వచ్చిందని చెప్పేసి కూడా పేర్కొంటున్నారు. అయితే ఘటన జరిగిన వెంటనే పూర్తిగా నష్ట నివారణ చర్యలు ఎంత జరిగింది ఏంటి అనేది అగ్నిమాపక అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. మరింత పూర్తి సమాచారం అంటే గాయపడిన వారు కార్మికులకి ఎలాంటి నష్టపరిహారం చెల్లిస్తారు ఏంటి అనే దాని మీద కూడా అధికారులు ఫ్యాక్టరీ యాజమాన్యంతో సమాలోచన జరిపి తగు చర్యలు చేపడతామని చెప్పి ఆర్టీఓ అధికారులు అలాగే అగ్నిమాపక అధికారులు అయితే స్పష్టం చేశారు.
Right, thank you Ravi Varma.